రావట్లేదు బాయ్ పొద్దు పొద్దునేందిరా బయ్ లేదన్నా మేము కొంచెం క్రికెట్ పెట్టి పెట్టుకున్నాం కొంచెం వీలైతే చూడన్నా రాని పోరా బాయ్ అన్నా లేదురా ఒక లక్ష రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు ఒక్క లక్ష రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పడుతుంది చెప్పు రాదు అదే ఒక విప్లవకారాన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది తెలుసా ఒక సూర్యగోళాన్ని సృష్టించినంత కష్టమరా అలాంటి వాడిని ఒక ఐదు వేలు కమ్మేసా కదరా వీడు చేసిన తప్పుకి ఏంటి నీలాగా డబ్బుకు గుర్తుపడి విపులకారుని బలిపెట్టే ప్రతి ఒక్కొక్కడికి గుణపాఠం కావాలి త్యాగి స్థానంలో మరొక వ్యక్తిని రిక్రూట్ చేయమని సెంట్రల్ కమిటీ నుంచి మెసేజ్ వచ్చింది ఆ వ్యక్తే మన కళ్ళు చెవులు తగిన వ్యక్తిని రిక్రూట్ చేయాలి అలాగే

హెచ్చరిక డబ్బులు అమ్ముడుపోయే ఊరుకులతో విప్లవదమాన్ని ఆపలేరు ఆపాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ప్రజా కోట్లో ఇదే గతి పడుతుంది ఇట్లు సింగన్న అన్న దళం అయ్యా మీకోసం చన్నారెడ్డి గారు శేషారెడ్డి గారు వచ్చారండి కూర్చోమని చెప్పు అండి ఏంటి బాబాయ్ పొద్దు పొద్దున్న ఎలా వచ్చారు అదే ఈశ్వర రైతు కూలీల విషయం అవును బాబాయ్ ఈ విషయం పెద్దది కాకుండానే ఇక్కడే తుంచేయాలి ఊళ్ళో అందరి సమస్య అదే ఈశ్వర వాళ్ళు సరిగ్గా సమయం చూసి కూలీ రేట్లు పెంచమంటున్నారు ఒక ఐదో పదో అయితే మనకు పెద్దగా బాధ ఉండేది కాదు ఏకంగా యాభై రూపాయలు పెంచమంటున్నారు ఇక మనకు మిగిలేదేంటన్నా చెరువులోకి నీళ్ళు వచ్చేసరికి జలగలకి బలం పెరుగుతుందంట అన్నలు అండ చూసుకుని కూలీ నా కొడుకులు రెచ్చిపోతున్నారు అలా కొనసాగడానికి వీలెదు గంటాకి మీరు అందరు పోలీస్ స్టేషన్కి రండి అక్కడ మాట్లాడి ఏం చేయాలో ఒక నిర్ణయానికి వద్దాం అలాగే పద బాబు స్టేషన్కి ఓ పది టీలు త్వరగా పంపించు ఓకే సార్ ఓకే సార్ రెడ్డి గారు బయట ఊరు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరు వాళ్ళు ఊరుకుంటారా గొడవలకు వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊర్లో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా రెడ్డి రెడ్డి గారు గారు చెప్పండి ఏం ఆవేశపడితేమంటర్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచర్లేండి సార్ సరే అలాగని వాళ్ళని రాసిమ్మని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి నర్సింహుడు గారిని పిలు సార్ నమస్తే సార్ సార్ నమస్తే నమస్తే నమస్కారం కూర్మస్కారం చూడండి నర్సింహుడు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మీ చేతిలో చేతిలో ఉంది ఉంది మీరు అడిగింది మాత్రం మా లేదు సార్ అంత ఉంది సార్ వాళ్ళెవరో చేతుల్లో కీలువ మనం కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సాబిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పనిచేసేది మేము పండించేది కూడా మేమే ఏ అవన్నీ మీ పార్టీ మీటింగ్ చెప్పుకోండి వింటారు కూలి డబ్బులు ఎవరి దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పంటన్నంతా కాకులోకి గద్దలకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అనవసరం వస్తాం నరసింహ గారు కొంచెం కొంచెం చెప్పండి సార్ కొవ్వెక్కినకాయ కన్నలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదను బాబాయ్ లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఇంత పొద్దున్న లేచారంట విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి పదిహేను ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలియదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండా తిండి కంటి నిండా నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండ మీద ఇవే మనకున్న ఆస్తి ఒకసారి ఇవి కూడా ఉండవు బోర్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుక్ కోసం సరే ఏం సమాచారం కూలీ రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సలు నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్న నాకెందుకు అనుమానంగా ఉంది కీడి తలపెడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోలిన పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్న చదరంగులో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే మన మెత్తిన పిడికిని దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలు కోయలేదేంటి ఊళ్ళో కూల్ రేట్ల కోసం గొడవలు నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు ఎవరు రేటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు వెనక లేకుంటే ఈ కూల్ చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు హిచ్చింది పుచ్చుకుంటమే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు వీళ్ళు పోనీలే

రా నాకొద్దు నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే దిగిరావాలి తల్లి ఏంటో అన్నయ్య మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను పట్టుకొచ్చేస్తా ఎక్కడికి మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా బాగుంటుంది నెల్లు పట్టుకొచ్చేస్తాం ఆ స్వామి అమ్మా కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేను వస్తాను పద అవునమ్మా అక్కడ నేను కూడా తాగేదు చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్యాడుతూ పండుతు పని చేస్తాం ఆ ఏంది పిల్లగాడుకా అవును ఆహా ఒకసారి పెట్టుకొని చూస్తాడుకో நீ தண்ட ఏంద నా సినిమా చూసాడమ్మా పొద్దునే నేను పొలాన్ని కొంచెం చంపేతడప్ప రేయ్ మేడం మంచి కావబెట్టు ఏల అయితే మేడం కి స్పెషల్ కాఫీ ఓకే అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదమ్మా ఫ్యాను రండమ్మా కాఫీ కావిదాదు కానీ కుచ్చొన అమ్మా

రబణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి రవింట్ ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా

Cannon